అయితే నాకైతే ఫుల్ కామెడీగా అనిపించింది అనమాట. సో అందుకని ఇంకా రికార్డ్ చేస్తున్నాను, మీలా అందరికీ ఇట్లాగా ఏమంటారు షేర్ చేద్దాం మా హస్బెండ్ ఇంటెలిజెంట్ గురించి అనేసి మీ ఇలాగా రికార్డ్ చేస్తున్నాను.
Hi guys, one more vlog. ఇది వచ్చేసి మార్నింగ్ ఇంకా మిట్టు కోసం అయితే బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ, అంటే మిట్టు కోసమనే కాదు ఇంకా అందరి కోసం కూడా, ఇంకా మిట్టుకు స్కూల్ ఉంది కదా అనేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ పొంగనాలు అయితే చేస్తూ ఉన్నాను. నార్మల్గా మిట్టు మార్నింగ్ టిఫిన్ ఏం తినదు, పాలు తాగేసి వెళ్ళిపోతుంది. ఇంకా అంటే లంచ్కి కూడా నేను టిఫినే పెట్టిస్తాను. ఆ ముందు వీడియోస్లో చెప్పాను కదా, తనకి ఇంకా తినడం రావట్లేదు అనమాట, రైస్ అట్లాగా ఫాస్ట్గా తినడం అలాగా. ఎంతైనా పెద్ద బిడ్డలు అట్లా స్లోగానే ఉంటారు కదా. సో ఇది ఇక్కడ నేను సజ్జపిండి చేశాను కదా దోశలకి, సో అదనమాట, దాంతో పొంగనాలు చేస్తున్నాను. ఇంకా వాళ్ళు నార్మల్గా దోశలు అయితే తినరనమాట. సో ఇంకా ఇట్లాగా పొంగనాలు అయితే చేస్తున్నాను, మంచిగా క్యారెట్ తురుము అదంతా వేసేసి. మాకు పెద్ద టాస్క్ ఏమన్నా ఉందంటే మిట్టుకి పొద్దున్నే ఏదైనా టిఫిన్ కానీ పాలు కానీ తాపడం మాకు పెద్ద టాస్క్. ఇంక ఇక్కడ పాలు అయితే అసలు టైం దానికే అయిపోతుంది అనమాట. ఇంకా హెయిర్ అదంతా లేదు కాబట్టి కొంచెం లేయడమే లేట్గా లేస్తుంది. ఇంకా ఆ పాపనైతే స్కూల్కి పంపించేసి ఇంకా టిఫిన్ తినేసాను నేను కూడా. ఇంకా అంతలోపు చిన్న పాప అయితే లేచింది. ఇంకా చిన్న పాపకి ఇక్కడైతే స్నానం చేపించాను. ఇక్కడ చూడండి, ఇంకా టబ్లో కూర్చొని అయితే అసలు బయటికే రాదు. ఇంక ఇక్కడ మేము వీడియోస్ చూస్తుంటే చూడండి చైర్లో ఎంత బాగా కూర్చొని అసలు చూస్తూ ఉందో. ఇంకా ఇట్లాగా వీడియో తీస్తున్నారంటే అంటే పలకరిస్తే చూడండి ఎలా నవ్వుతుందో. అంటే మా వాయిస్ వినిపిస్తుంది కదా అనేసి ఇంకా మా వాయిస్ని అంతలా చూస్తుంది. నార్మల్ అయితే అంతగా ఏం టీవీ చూడదు.
ఇంకా ఒకరోజు మార్నింగ్ మిట్టు మేడం మా నాకు చపాతీ బీట్రూట్ కావాలి అనింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ చేయడం అంటే కష్టమే, ఎందుకంటే 8కంతా వ్యాన్ వస్తుంది. ఇంకా నైట్ పాప నిద్రపోయేసరికి లేట్ అవ్వద్దు అనమాట. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేలేము మేము. ఈ బెంగళూరు కొంచెం ఎట్లయినా చల్లగా ఉంటుంది కదా. సరేనని ఇంకా లేచి నేను ఇంకా పాప అడిగింది కదా, నార్మల్గా అసలు తినదనమాట ఇంకా బీట్రూట్ క్యారెట్ అట్లాగా. ఇంకా ఆ పాప అడిగింది, ఇంకా స్కూల్లో అన్నా తింటది, ఇంట్లో అయితే తినదు కదా అనేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచేసి ఇట్లాగా చేశాను. స్నాక్స్ కింద అయితే ఇట్లాగా బాదం పెట్టాను. ఇంకా ఈరోజు మా ఇంట్లో హస్బెండ్ ఇంట్లోనే ఉన్నాడు. సో ఇంకా 2 రోజులు వ్లాగ్ కలిపేసి అయితే పెడుతున్నాను అనమాట. అంతగా ఎక్కువ ఏం షూట్ చేయలేదు పాపను పట్టుకొని. నేను చెప్పాను కదా మా పాపకి ఏదైనా పెట్టడం పెద్ద టాస్క్ అనేసి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే పాలు తాపిస్తూ ఉన్నాడు. ఇంకా చూడండి ఎట్లా చేస్తూ ఉందో అసలు తాగడానికి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ చేసేసి పంపించాము. ఇంకా నేను అంత కష్టపడి చేసి పంపిస్తే బీట్రూట్ కొంచెం తినింది, ఇంకా అట్లాగే తీసుకుని వచ్చింది. నేను అంటే ఇంట్లో తినదు కదా స్కూల్లో అన్నా తింటది అనుకుంటే ఎక్కడైనా ఆ పాప అయితే అట్లాగే ఉంది. ఇంక ఇక్కడ చిన్న పాపకైతే మంచిగా ఫ్రెష్ అయిపోయింది. ఫ్రెష్ అయిపోయిన తర్వాత చూడండి ఇట్లాగా
కొన్ని దానిమ్మ గింజలు అయితే అందులో వేసి ఇచ్చాను, మంచిగా తింటుంది. పళ్ళు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, పై పళ్ళు కొంచెం రెండు అట్లా వచ్చున్నాయి. సో బాగా దాన్ని అయితే ఇంకా పీకేస్తూ ఉందన్నమాట. సో ఇంకా ఈవినింగ్ ఇట్లాగా మా తెలిసిన అక్క ఉంటే అక్క వచ్చారనమాట. ఇంకా చూడండి వాళ్ళ బాబు, ఇద్దరు అంటే సేమ్ ఏజ్ వాళ్ళు ఉంటే భలే ఉంటుంది కదా ఆడుకునేదానికి. సో ఇక్కడ చూడండి మంచిగా అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు ఇద్దరు, నాది నాది అని లాక్కుంటూ అట్లాగా. వీళ్ళిద్దరు ఒక పేరైతే ఇంకా వాళ్ళిద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ఒక ఏజ్ అన్నమాట. సో ఇంకా అట్లాగా వాళ్ళు అక్కడ రాసుకుంటూ ఉంటే ఇంకా వీళ్ళు ఇక్కడ అంటే కొట్లాడుతా అట్లా ఉన్నారు. అసలు భలే అనిపించింది. బాబు భలే క్యూట్గా ఉన్నాడు కదా. సో చూడండి వాళ్ళు అంటే కర్ణాటక వాళ్ళు. ఇంకా చూడండి చిన్న పాప అయితే వాడి చేతిలో ఉండేది కూడా లాక్కుంటా ఉంది, వాడు కూడా అంతే పాప చేతిలో ఉండేది లాక్కుంటా ఉన్నారు. ఇంకా అట్లాగా చాలాసేపు ఇంకా ఆడుకున్న తర్వాత ఇంకా నైట్కి ఇంకా లైట్గా ఏదన్నా డిన్నర్ చేసుకుందాము అనేసి చాలా రోజులైపోయింది. ఇంకా ఏంటి బొరుగులు ఉగ్గాని ఉంది కదా, సో అది చేసుకుందాంలే లైట్గా అనేసి అనుకున్నాము. ఇంత అంటే ఇంకా మేము నలుగురు ఉన్నాం కదా, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయాలనేసి ఇట్లాగా పెద్ద అయితే పెట్టాను. ఎక్కువ క్వాంటిటీలో పెద్దగా ఎప్పుడు చేయలేదన్నమాట. సో ఇంకా ఇప్పుడు బాగా పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ వేరుశెనగ పప్పులు ఇంకా ఉండాలన్నమాట మా ఇంట్లో, అంటే వాళ్ళకి ఫేవరెట్ అనమాట మా హస్బెండ్కి మా పాపకి. సో ఇంకా అవంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా టమోటా కూడా వేసుకొని మంచిగా టమోటా కూడా మగ్గాలి. అంతా సిమ్లో పెట్టేసుకుంటే మంచిగా ఒక 2-3 మినిట్స్కి టమోటా అంతా కూడా బాగా మగ్గిపోతుంది. తర్వాత ఇంకా బొరుగులు వేసుకొని అంటే కలుపుకోవడమే. చిన్నప్పుడు మా అమ్మ చేసేవాళ్ళు అనమాట ఇది, చాలా ఇష్టం, అంటే స్నాక్స్ లాగా చేసేవాళ్ళు ఎప్పుడైనా టిఫిన్కి ఇలా అంటే స్నాక్ అట్లాగా ఈవినింగ్ టైంలో అట్లా తిన్నట్టు ఏం గుర్తులేదు కానీ అంటే ఫుడ్ అవి తిన్న తర్వాత అంటే స్నాక్స్ లాగా అట్లాగైతే చేస్తుంది. అంటే బొరుగులు మిక్చర్ అది గుర్తులేదు కానీ ఈ ఉగ్గాని మాత్రం నాకు బాగా గుర్తుంది. సో ఇంక ఇక్కడ ముందే ఇంకా చాలా కదా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి తడిపి పెట్టుకున్నామన్నమాట. అంటే చాలా హెల్ప్ చేస్తారు ఏదైనా హెల్త్ బాగాలేకుంటే అట్లాగా, అప్పుడు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇంకా కొంచెం హెల్త్ బాగాలేదనేసి ఇంకా ఈరోజు అయితే ఇల్లంతా కూడా మాప్ కూడా పెట్టాడు. సో ఇంకా అట్లాగా కొంచెం చిన్న చిన్నగా అయితే హెల్ప్ చేస్తారు. ఇంకా మిట్టు కూడా అంతగా చెప్తే వినదు కానీ ఎప్పుడైనా మమ్మీకి బాగాలేదు అట్లాగంటే హెల్ప్ చేస్తుంది. సో ఇంక ఇక్కడ చిన్న పాపకు కూడా పెట్టొచ్చు కదా అనేసి ఇంకా ఈ రెసిపీ అయితే చేశాను నైట్కి, లైట్ ఫుడ్ కదా అనేసి. ఆ పాప కూడా తినింది, అంటే మెత్త మెత్తగా ఉంటుంది కదా. ఆ చిన్న పాప మేము పెడితే తినదు, ఇంకా బాక్స్లో వేసిస్తే ఒక్కొక్క మెతుకు అట్లాగా ఏరుకుంటూ తింటుంది. కాకపోతే ఇల్లంతా చల్లేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా క్లీన్ చేసుకోవడమే పెద్ద టాస్కు. ఇక్కడ మా హస్బెండ్ నేను ఫుడ్ అంటే డైటింగ్ చేస్తున్నా, చెయ్యాలి, హెల్దీ ఫుడ్ తినాలి నేను అనేసి చూడండి ఇవంతా తెచ్చుకున్నాడు. సరే బాగుంది. నేను వచ్చేసి డ్రై ఫ్రూట్స్ నానేసుకున్నావా అంటే లేదు వేసుకోలేదు అన్నాడు. సరే వేసుకో అని చెప్తే వెళ్ళేసి డ్రై ఫ్రూట్స్ నానేసుకోకుండా చూడండి ఇవైతే నానేసుకున్నాడు కెలాక్స్. చూడండి ఇవి అప్పుడే హాట్ మిల్క్లో కదా వేసుకొని తినాలి. ఏం తెలీదు కానీ ఏదో వెళ్ళేసి ఏదో ఫోన్ చూసుకుంటే వేసేసి వచ్చేసినాడు. నాకైతే భలే కామెడీ అనిపించింది అసలు. మొత్తం కూడా వేస్ట్ చేసేసినాడు. నిద్రపోయేటప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఇప్పుడే ఎందుకు నానేసుకోవాలి అంటున్నాడు. నేను చెప్పింది డ్రై ఫ్రూట్స్ నానేసుకో అవి కాదు అని. అసలైతే నైట్ ఫుల్ కామెడీ. ఇంకా వేస్ట్గా వాటర్లో వేసుకున్నాడు, వేస్ట్గా పోలేక నేనే కొంచెం తినేసాను. ఇంకా ఇక్కడ చూడండి మార్నింగ్ హాట్ వాటర్లో అన్నీ అదేంటి నిమ్మకాయ హనీ వేసుకోవాలంట. ఇంకా అది కూడా తెచ్చుకున్నాడు. చూడాలి ఎంతవరకు ఇది ఫాలో అవుతాడో. నాకు తెలిసి అస్సలు ఫాలో అవ్వడు. అంటే అట్లాగే హెల్దీ ఐటమ్స్ అసలు తినరనమాట. ఇంకా అది తప్పదు, నేనే తినాలి అని అనుకుంటున్నాను. చూస్తాను నెక్స్ట్ వీడియోస్లో పెడతాను అనమాట మా హస్బెండ్ ఎంతవరకు డైట్ ఫాలో అవుతున్నాడు అనేసి. ఇంకా ఇది ఇంకా చూడండి, అంటే ఇదన్నీ కూడా హెల్దీ ఫుడ్. హెల్దీ ఫుడ్ నార్మల్గా చెప్పాను కదా నేను, ఏదైనా రాగి దోశ, ఓట్స్ దోశ అట్లాంటివి ఏది చేసినా తినరు. అలాంటిది ఇది మిల్క్లో వేసుకొని తింటారంటే ఇంకా నాకే నమ్మకంగా లేదనమాట. చూడాలి ఎంతవరకు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకుంటాను. Until then see you, bye bye.